శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో తొమ్మిదవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఆ అజామిళునికి ముక్తి ఎలా కలిగింది అనే విషయం గురించి యమదూతలు విష్ణుదూతలు మాట్లాడుకున్న మాటల గురించి పూర్తిగా ఈ కథలో తెలుసుకుందాం. ఓం నమః శివాయ. విష్ణుదూతలు యమదూతలతో ఇలా అడుగుతున్నారు. ఓ యమదూతలారా, మీ ప్రభువు మీతో చెప్పిన మాటలే ఏమిటి? మీరు దండించడానికి అర్హులు ఎలాంటి వారు? పాపము అంటే ఏమిటి? ఈ విషయములన్నింటినీ మాకు చెప్పమని విష్ణుదూతలు యమదూతలను అడిగారు. ఆ మాటలు విన్న యమదూతలు విష్ణుదూతలతో ఇలా చెప్పడం మొదలుపెట్టారు. ఓ విష్ణుదూతలారా, వినండి. సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశము, గోవులు, రాత్రి, పగలు, సంధ్య, దిక్కులు, కాలము, వీటన్ని మనిషి చేసిన పాపపుణ్యాలను లెక్కిస్తాయి. ఇవే వాటికి సాక్ష్యముగా ఉంటాయి. మేము వీటి సాక్ష్యముతో విచారించి పాపపుణ్యములు ఎంత అనే దానిని లెక్కిస్తాము. వేద మార్గాన్ని వదిలేసి ఇష్టము వచ్చినట్టుగా తిరుగుతూ వేదశాస్త్రాలను దూషిస్తూ ఉన్నవారిని మేము దండిస్తాము. బ్రాహ్మణుణ్ణి, గురువుని, రోగముతో బాధపడేవాడిని, ఇంకాస్త బాధ పెట్టిన వాడిని, తల్లిదండ్రులతో ఎప్పుడూ గొడవ పడేవాడిని కూడా మేము దండిస్తాము. ఎప్పుడూ అబద్ధాలను చెబుతూ జంతువులను హింసిస్తూ ఉన్నవాడిని మేము దండిస్తాము. ఇచ్చిన వస్తువుని తిరిగి తీసుకున్న వానిని, గొప్పలు చెప్పుకుండే వానిని, దయలేని వాడిని మేము దండిస్తాము. పరుని భార్యతో ఆనందించేవాడిని, మిత్రద్రోహిని, మనకి మంచి చేసిన వారికి కూడా చెడు చెయ్యాలి అని ఆలోచించేవారిని, వివాహములు చెడగొట్టేవారిని, పక్కవారి సంపదను చూసి అసూయపడేవారిని, ఇతరుల సంతానమును చూసి బాధపడేవారిని, పితృదేవతలకు పిండ ప్రదానము చేయని వారిని, పరపాక పరిత్యాగిని, పరపాకరతుని, పితృశేషాన్నమును తినేవాడిని మేము దండిస్తాము. పరపాక పరిత్యాగి అంటే తాను వండిన అన్నములో ఇతరులకు కొంత కూడా పెట్టకుండా అంతా తనే తినేవాడిని పరపాక పరిత్యాగి అని అంటారు. పితృశేషాన్నము భుజించడము అంటే భోక్తలు తినిన తరువాత ఆ మిగిలిన అన్నాన్ని తినేవాడిని మేము తప్పకుండా దండిస్తాము. ఈ అజామిలుడు బ్రాహ్మణుడి వంశములో పుట్టి ఒక దాసీకి లోలుడై పుట్టిన నుండి చనిపోయేంత వరకు పాపములు చేస్తూనే ఉన్నాడు. ఇతనిచే చేయబడిన పాపములకు అంతమే లేదు. ఇట్టి బ్రాహ్మణ జన్మలో పుట్టి కూడా ఇన్ని నీచమైన పనులు చేసిన ఈ మానవుడికి మీ విష్ణులోకము ఎలా అర్హత కలిగినది? ఇవి దయచేసి మాకు వివరించమని విష్ణుదూతలని యమదూతలు అడిగారు. ఇదంతా విన్న విష్ణుదూతలు చిరునవ్వుతో వారితో ఇలా సమాధానమిస్తున్నారు. ఎప్పుడూ మంచి మాటలే మాట్లాడేవాడిని, దుష్టబుద్ధి కలిగిన వారితో సావాసము చేయని వాడిని, ఇతరులకు మంచి చేయాలి అనే ఆలోచన చేసేవాడిని, ఎప్పుడూ దేవుడి యందు భక్తి కలిగిన వాడిని, అన్నదానము చేసేవాడిని, చెరువులు బావులు తవ్వించిన వాడిని, విద్యను కోరిన వారికి కోరినంత విద్యను ఇచ్చేవాడిని, ఇతరులకి మంచి చేయాలి అనే ఆలోచన కలిగిన వాడిని యమదూతలు తీసుకుపోవడానికి అర్హులు కారు. వీరు ఎప్పటికీ యమలోకమును చూడరు. హరిని జపించేవాడిని, హరినామము నిత్యము సంకీర్తన చేసేవాడికి వివాహము గాని ఉపనయనము గాని చేయించేవాడు ఎప్పటికీ యమలోకము పొందడు. మండపములు కట్టించిన వాడికి గాని, దిక్కులేని శవములకు మంత్రముతో సంస్కారములు చేయించిన వాడు గాని యమలోకమును పొందడు. ఎప్పుడూ సాలగ్రామమును పూజించి నమస్కరించిన వాడికి యమబాధలు ఉండవు. తులసీ దళాలతో సాలగ్రామమును పూజించిన వాడు యమలోకముని పొందడు. భాగవత పుస్తకాన్ని పూజించిన వాడైనా ఇంటిలో ఉంచుకున్నవాడైనా యమబాధలు పడడు. సూర్యుడు మేషరాశిలో, తులారాశిలో, మకర రాశిలో ఉండగా పొద్దున్నే లేచి స్నానము చేసిన వాడు యమబాధలు పడడు. రుద్రాక్షమాలను మెడలో వేసుకున్నవాడైనా జపము హోమాలు చేసిన వాడైనా యమలోకముని పొందడు. ఎప్పుడు అచ్యుత, గోవింద, అనంత, కృష్ణ, నారాయణ అని శ్రీహరి నామ సంకీర్తన చేసేవాడు యమలోకానికి ఎన్నటికీ చెందడు. కాశీలో మణికర్ణికా ఘట్టమందు హరినామ సంకీర్తన చేస్తూ చనిపోయిన వాడు సర్వపాపములు చేసిన వాడే అయినా వాడు నరకలోకమును పొందడు. శాశ్వత విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాడు. దొంగ అయినా, కళ్ళు తాగేవాడైనా, మిత్రహంతకుడైనా, బ్రాహ్మణనే బ్రాహ్మణుని హత్య చేసిన వారైనా, గురువు హత్య చేసిన వారైనా, స్త్రీ హత్య చేసిన వారైనా, రాజహత్య చేసిన వారైనా, గోవుని హత్య చేసిన వారైనా వారు చనిపోయే కాలం ముందు ఒక్కసారి అయినా శ్రీహరి నామము సంకీర్తన చేస్తే వారి పాపములన్నీ తొలగిపోతాయి. మహిమ తెలుసుకుని గాని తెలియక గాని అయినా సరే ఆ శ్రీమన్నారాయణుడి స్మరణ ఒక్కసారి చేసినంత మాత్రమునే పాపములన్నీ తొలగిపోతాయి. పడిపోయినప్పుడు గాని, జ్వరముతో బాధపడుతున్నప్పుడు గాని, ఏదైనా రోగముతో సమస్యతో పీడింపబడుతున్నప్పుడు గాని, ఏ పని ఎందైనా శ్రీహరి అన్న పదమును ఒక్కసారి స్మరించిన ఎడల మన బాధలన్నీ తొలగిపోతాయి. ఆ యమదూతలు మనల్ని చూడుటకు కూడా అర్హులు కారు. ఎన్నో జన్మలలో చేసిన పాపములన్నీ కూడా హరి హరి అన్నంత మాత్రమునే అన్నీ నాశనం అయిపోతాయి. ఆ శ్రీహరి నామ సంకీర్తన వలన ఒక్కసారి ఆయన నామము తలుచుకున్నంత వలనే ఎన్నెన్నో జన్మల పాపములు అన్నీ అగ్నిలో పడి కాలిపోయే దూదిలాగా నశించుకుపోతాయి. కనుక శ్రీహరి నామము నిత్యము చేయటం వలన ఎన్ని పాపాలైనా పోతాయి, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. విష్ణుదూతలు ఇలా యమదూతలతో చెప్పి అజామిలుణ్ణి యమదూతల దగ్గర నుంచి విడిపించి తర్వాత అజామిలుడు విష్ణుదూతలకు నమస్కరించి మీ దర్శనము వలన నా జన్మ తరించింది అని చెప్పారు. తర్వాత విష్ణుదూతలు అజామిలుణ్ణి తీసుకుని వైకుంఠమునకు వెళ్ళిపోయారు.
తరువాత అజామిలుడు యమదూతల విష్ణుదూతల మాటలన్నీ విని ఆశ్చర్యపడి, నేను ఎంత పాపాత్ముడిని, మంచి చెడు అనే విచక్షణను వదిలేసి నా బ్రతుకుని ఎంత నీచంగా మార్చితిని. పతివ్రత అయిన నా భార్యను వదిలేసి ఒక కళ్ళు తాగే గాడిద అయిన ఒక దాసిని భార్యగా స్వీకరించి చండాలమైన పనులన్నిటినీ చేసి తిని నీచుడిగా మారాను. అయ్యో, ఎంత నీచమైన పనిని చేశాను. నేను ఎప్పుడునూ నరకానికే పొందవలసిన వాడిని. విష్ణు సాన్నిధ్యము లభించినది అని ఎంతగానో ఆనందించెను. ఆహా, ఇది ఎంతటి ఆశ్చర్యము! ఇది కలో నిజమో తెలియకుండా ఉన్నది. నేను ఖచ్చితముగా పూర్వజన్మలో ఏదో పుణ్యము చేసి ఉంటాను. దానివలనే ఇంతటి భాగ్యం లభించినది. లేకపోతే ఒక నీచ జాతిలో పుట్టిన కన్యను వివాహం చేసుకున్నాను. నాకు ఆ హరినామస్మరణ ఎలా వస్తున్నది? నేను పాపాత్ముడినై సిగ్గు విడిచి బ్రాహ్మణులనే చంపే నేనెక్కడ, మంగళకరమైన నారాయణ నామమెక్కడ? ఆ అజామిలుడు ఇలా ఆలోచించి నిశ్చలమైన భక్తితో శ్రీహరిని సాన్నిధ్యం పొందెను. ఆయననే భక్తితో ప్రార్థించెను. కొన్నాళ్టికి ఆయనకి శాశ్వత ముక్తి లభించినది. కాబట్టి శ్రీహరి నామ సంకీర్తనము చాలా పరమ పవిత్రమైనది. సమస్త పాపముల నుండి విముక్తి పొంది వైకుంఠమును పొందుతారు. ఇందులో ఏ సందేహము లేదని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పారు. ఇట్లు కార్తీక పురాణం తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. పదవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.